మా అమ్మాయిలకి ఇష్టమైన కూర బొమ్మిడాలు మట్టగిడసలు చింతకాయ వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు నేను వండుతున్నాను స్పెషల్. అందులో కావాల్సిన సామాగ్రి ఉప్పు, కారం. కారం మనకి కారం ఎక్కువ వేసుకునే వాళ్ళైతే ఇంకో కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకునే వాళ్ళు సరిపడగా చూసి వేసుకోవచ్చు. నాకైతే ఎక్కువ ఉండాలి. మసాలా మసాలాలోనూ ఉల్లిపాయల ముద్ద కూడా వేసుకోవాలి. అప్పుడు గ్రైండ్ చేసుకొని కలిపేసి ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. పసుపు కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఉప్పు కారం అదిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపింది ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ముందుగా పొయ్యి వెలిగించుకొని మనం కూరకి ఎందులో వండుకుంటామో ఆ గిన్నెని పొయ్యి మీద పెట్టుకోవాలి. కొంచెం వేడెక్కిన తర్వాత మనం గిన్నె వేడెక్కింది వేడెక్కింది కనుక మనం నూనె కూరకు సరిపడగా నూనె వేసుకోవాలి. నూనె కొంచెం మరి వేడిగా అయిన తర్వాత మనం నూనె వేడిగా అయిన తర్వాత చేపల్లో ఉప్పు కారం మసాలా కలిపి ఉంచిన చేపల్ని ఈ నూనెలో వేసుకోవాలి. బొమ్మడాలు చేపలు ఇందులో కొంచెం వాటర్ వేసి గిన్నెలోను అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం ఇలాగ కలిపితే మొత్తం చేపలన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇలాగ కలిపి ఇలా ఉంచిన తర్వాత అందులోనూ కొంచెం కొత్తిమీర వేసుకొని మనము కోసి పచ్చిమిరపకాయల్ని మధ్యలో నేనైతే నాటు పెడతాను, ఎందుకంటే చింతకాయ పులుసు అంతా అందులోకి దిగితే తింటుంటే చాలా బాగుంటుంది కనుక మధ్యలో నేను నాటు పెడతాను. లేదంటే బద్దలన్నా కోసుకునేవాళ్ళు కోసుకొని వేసుకుంటే బాగానే ఉంటుంది. పచ్చిమిరపకాయలు కూడా ఇలా వేసుకోవాలి. కొత్తిమీర పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిసేపు వాటిని నూనెలో ఉడకనివ్వాలి. మూత పెట్టేయండి. ఉడకబెట్టి ఉంచుకున్న చింతకాయల్ని ఇప్పుడు మనం చింతపండు పిసికినట్టుగా ఇలా మెత్తగా పిసుకాలి. వీటిని పిప్పు పడకుండా ఒక గిన్నెలోకి వడకెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూడాలి. చూడండి కొత్త కొత్తలాడుతూ ఎలా మగ్గిందో. దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా కలిపి బాగానే కారం అంతా ఉప్పు కారం అన్నీ బాగా వాటికి అంటేటట్టుగా ఇలా కలపాలి. ఇలా నూనెలో నువ్వు మగ్గనిస్తే మంచి టేస్ట్ వస్తుంది. చేప బాగా మసాలా పట్టి మంచి రుచిగా ఉంటుంది. బొమ్మడాలు అన్నీ ఇలా కలుపుకోవాలి. చూడండి ఒకసారి మొత్తం ఇలా కలిపి పెడితే బాగుంటుంది. ఇందులోనూ మనం ఉడకబెట్టి ఉంచిన చింతకాయ రసం తీసుకున్నది ఇప్పుడు మనం వేసుకోవాలి. చూడండి మనకి ఎంత పులుపు కావాలో అంతవరకు వేసుకోవాలి. నాకైతే కొంచెం పులుపుల్లగా ఉంటేనే నోటికి రుచిగా ఉంటుందని కొంచెం ఎక్కువ చింతకాయలు వేస్తాను, చాలా బాగుంటుంది. పులి పులుసు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం చేపలు బొమ్మిడాలు అన్నీ కలిసేటట్టుగా మళ్ళీ ఇలా కలపాలి. చూడండి అన్నీ బాగా కలిసినాయి కదా. ఇలా కలిపి మళ్ళీ కొంచెం కొత్తిమీర పైన మళ్ళీ చల్లుకోవాలి. చూడండి ఇలా మొత్తం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది. చింతకాయ పులుసులోకి బాగా రుచికరమైంది కొత్తిమీర పచ్చిమిరపకాయలు, చాలా చాలా బాగుంటుంది వేసుకుంటే.
Yummy taste. Super super yummy.
ఇలా వేసుకున్నది మనం కొంచెం ఒక పది నిమిషాలు చేప కూర అయ్యే వరకు, అదే మనకి ఎలా కావాలో అలా ఉంచుకునేటట్టు ఆ టైం వరకు ఉంచుకొని కాసేపు ఇలా మూత పెట్టుకుంటే మరుగుతుంది.
Wow, nice.
పులుసు దగ్గరగా అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడు దించేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది టేస్ట్ అదిని. నాకైతే దించేస్తున్నాను, వంట అయిపోయింది, కూర రెడీ.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కూర రెడీ. చింతకాయ బొమ్మిడాలు మట్టగిడసలు పులుసు రెడీ.
బొమ్మిడాలు చింతకాయ పులుసు. పులస చేప మాదిరి చింతకాయలు బొమ్మిడాలు అంటే సూపర్ అండి బాబు.
ఇంకా పొయ్యి కట్టేస్తే సరిపోతుంది.
ఆహా, చింతకాయ పులుసు. పచ్చిమిరపకాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఫిష్ కన్నా పచ్చిమిరపకాయలు మాకు చాలా ఇష్టం.